విడువకు నీ అపూర్వ లక్ష్యాన్ని, ఆలస్యమైనా సిద్ధం చేసుకో నీ బంగారు రథాన్ని. వినకు ఎవరు నీ వల్ల కాదన్నా, విడవకు నీ రాత గెలుపు లేదన్నా. వినయంగా ఉన్న నువ్వు ఒక ప్రళయంగా మారి గమ్యాన్ని చేరే రోజు దగ్గరలో ఉందని మరువకు. నీ కథకు రథసారథి నువ్వే, నీ కలకు యువరాజు నువ్వే. నమ్మకమే నీకున్న అక్షౌహిణుల బలం, సంకల్పమే నీ ఆయుధం. ఏది ఏమైనా గెలిచి చూపించే నీకున్న ఏకైక మార్గం. ఏ పనైనా కష్టపడితేనే పూర్తవుతుంది. కలలు కంటూ కూర్చుంటే అణువంతైనా ముందుకు సాగదు. అడవికి రాజైనా సింహానికైనా నోరు తెరుచుకుని కూర్చున్నంత మాత్రాన ఆహారం దాని నోటి దగ్గరకు రాదు కదా.